హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఎప్పుడు అప్లోడ్ చేయాల్సిన వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. ఇప్పుడు బొబ్బట్లు చేసినప్పుడు చేసిన రెసిపీ అనమాట. ఇవాళ నేను పూర్ణం బూరెలు చూపిస్తానండి. చాలా సింపుల్గా చీదకుండా ఇది చేయటం పెద్ద పని, అంటుకుపోతాయి చీదుతాయి అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అది లేకుండా నేను చూపిస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా 2 కప్స్ శనగపప్పు అండి. మీరు ఏ క్వాంటిటీ తీసుకుంటారనేది మీ ఇష్టము. నేను ఇక్కడ 2 కప్పులు తీసుకున్నాను. గ్రామ్ వైజ్ వచ్చి పావు కేజీ పప్పు అవుతుందండి. 2 కప్స్ పప్పు బాగా కడిగేసుకుని 1:2 రేషియోలో 4 కప్స్ వాటర్ పోసి మనం ఒక 5 విజిల్స్ రానిచ్చుకోవడమే. ఈలోపు ఇంగ్రీడియంట్స్ చూసేయండి. సరి సమానంగా 1 కప్పు పప్పు అయితే 1 కప్పు బెల్లం. నేను 2 కప్స్ తీసుకున్నాను కాబట్టి 2 కప్స్ బెల్లము, నెయ్యి, పావు కప్పు పంచదార, ఇలాచీ పౌడర్, మిరియాల పొడి. పప్పు మనకి బాగా మెత్తగా ఉడకకూడదండి, అక్కడక్కడ పలుకు ఉండాలి. అందుకే 5 విజిల్స్ మాత్రమే చెప్పాను నేను. కరెక్ట్గా వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని నేను కరెక్ట్గా 5 విజిల్స్ రానిచ్చాను. అక్కడక్కడ పలుకు ఉంది చూసారు కదా, మనకి పలుకు అక్కడక్కడ తగులుతూ ఉంటేనే బాగుంటుంది. పప్పు గుత్తున్న వాళ్ళు కొంచెం స్మాష్ చేసుకోండి, స్మాషర్ ఉన్నా చేసుకోవచ్చు. లేని వాళ్ళు గరిటతో వేడి మీదే స్మాష్ చేసుకుంటే కొంతవరకు పప్పు అనేది ముద్దగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం పెద్ద వెడల్పాటి దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను ఇక్కడ బెల్లం కూడా వేసేసానండి. 2 కప్పుల పప్పుకి 2 కప్పులు బెల్లం అనమాట. పావు కప్పు షుగరు వేసుకున్నాను. వేసుకుని బాగా కలిపేసుకుని మనం స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే కింద అంటుకుపోతూ ఉంటుంది. కలుపుకుంటూనే ఉండాలి. అలా వదిలేసామంటే డెఫినెట్గా కింద మాడిపోతుందన్నమాట. చూసారా మనకి బెల్లం కరిగి ఎంత లిక్విడ్ కన్సిస్టెన్సీకి వచ్చిందో, అది ఉడుకుతుంది. ఈలోపు మనం బూరె కోసం పైన వేసే బ్యాటర్ కలుపుకుందాం. 1 కప్పు వరిపిండి, 1 కప్పు మినపసున్నండి. మినపసున్ను అంటే ఏమీ లేదు, మినపగుళ్ళు ఉంటాయి కదా, వాటిని మనం మెత్తగా పౌడర్లా ఆడించుకోవడమే. మనం ఇది వరిపిండి 1 కప్ అయితే 1 కప్పు మినప్పిండి అండి. పూర్ణం బూరెలకి ఈ పిండి అయితేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. దోశల బ్యాటర్ కలిపి చేసి పెడతారు, అది అస్సలు బాగోదండి. ఇదైతేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి చీదకుండా.
మంచిగా జల్లించేసుకొని వాటర్ పోసేసుకుని కలిపేసుకోవడమే. బయటకి ఎక్కువగా చిందకుండా ఎగరకుండా ఎంత ఈజీగా జల్లించేస్తానో చూసారు కదా. మీరు కూడా ఈ టిప్ ఫాలో అయిపోండి. ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ వాటర్ పోసుకొని మనం బజ్జీ పిండి బ్యాటర్లో కలిపేసుకుని పెట్టుకోవడమే. ఇది ఓవర్ నైట్ ఫర్మెంట్ అవ్వాలన్నమాట, ఖచ్చితంగా పులవాలి, అప్పుడే మనకి బూరెలు బాగుంటాయి. ఇది ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత మనకి పూర్ణం లోపల స్టఫింగ్ కూడా ఉడుకుతుంది, చూసారు కదా. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరికాయ తురుము, ఇది ఆప్షనల్ అండి. కొబ్బరికాయ తురుము అనేది మీరు కూర వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా మిక్సీ పెట్టి వేసినా పర్వాలేదు. కొబ్బరికాయ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను చిన్న కాయ పావు కేజీ కప్కి ఒక హాఫ్ చెక్క వేసానండి, పెద్ద కాయ ఇది. చిన్న కాయ అయితే 1 కాయ పడుతుంది. వేసేసుకుని బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు నేను 2 స్పూన్స్ నెయ్యి కూడా వేస్తున్నాను. నెయ్యి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకొని కింద అంటుకోకుండా ఉడికించుకోవాలండి. ఇది ఫస్ట్ లిక్విడ్ ఫామ్లో ఉన్నప్పుడు జాగ్రత్త అండి, చేతి మీద పడుతుంది. ఉడికేటప్పుడు మూత పెట్టి ఉడికించుకోండి కలుపుకుంటూ. మనకి ఇది ఇప్పుడు ఉండ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇలాచి అండ్ మిరియాల పొడి 1 1 స్పూన్ వేసుకొని కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. మనం పండగల్లో చేసుకుంటాం కాబట్టి ముందు రోజైనా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. చూడండి, నేను నెక్స్ట్ డే చేస్తున్నాను. నేను కొంచెం గరిటతో కూడా బాగా స్మాష్ చేశాను అనమాట. చూడండి, అక్కడక్కడ పలుకు తగులుతూ ఎంత బాగుందో పర్ఫెక్ట్గా. పూర్ణం బూర అనేది అక్కడక్కడ పప్పు తగలాలండి, అప్పుడే రుచి ఉంటుంది. ఇలా మనం ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన టిప్ ఏంటంటే, మనకి చీదకుండా రావాలి అంటే డెఫినెట్గా ఈ పూర్ణం బాల్స్ మీద మైదా పిండి అనేది చల్లుకోవాలండి. అప్పుడే మనకి పూర్ణం బూర అనేది చీదకుండా ఉంటుంది. అంటే ఆయిల్లో డ్రాప్ చేశాక హోల్స్ పడి లోపల ఉన్న స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఇలా మైదా పిండిలో దొల్లించుకోవాలండి. బాగా కోటెడ్ అంటే బాగా ఫుల్గా కాదు, లైట్గా కోట్ చేసుకోవాలి. ఇది ఓవర్ నైట్ పులిచిన బ్యాటర్ అండి. ఇప్పుడు అందులో లైట్గా ఉప్పు వేసుకుని మనం ఈ కన్సిస్టెన్సీలో నేను చూపించిన ఏ విధంగా చూపించానో ఆ కన్సిస్టెన్సీలో కలుపుకొని మనం వీటిని ఒకసారి మైదా పిండి కోట్ చేసుకుని ఆ పిండిలో డ్రాప్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం ఫోక్తో వేస్తే మనకి ఎటువంటి తోకలు లాంటివి రాకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. చూడండి, ఆయిల్ డ్రాప్ చేసిన వెంటనే అస్సలు కదపకూడదండి. గరిటె పెట్టి ఒక్క నిమిషం వదిలేస్తే తర్వాత కలుపుకుంటాం వల్ల మనకి ఏంటంటే పిండి మూవ్ చేసినప్పుడు ఒకదానికొకటి అంటుకుంటాయి కదా, అవి విడిపోయి లోపల ఉన్న స్టఫ్ అనేది బయటకు వచ్చేస్తుంది. మనం స్లోగా 4 4 5 5 మాత్రమే వేసుకోవాలండి. ఎక్స్ట్రా ఒకేసారి వేసి వేయించకూడదు. చూడండి ఎంత గోల్డెన్ కలర్ వచ్చిందో. అసలు ఎక్కడ చీదకుండా ఎంత బాగా వచ్చినాయి చూసారా. మనకి బాగా రెడ్ కలర్లో వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు రెడీ అయిపోయాయి. ఇంకేమేమి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను కామెంట్స్కి రిప్లై ఇస్తాను. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకునే పూర్ణం బూరెలు. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.